నమస్కారం. గురుగ్రహం మన జన్మజాతకంలో అత్యంత ఇంపార్టెంట్ గ్రహం. ఒక్క గురువుని సరి చేసుకుంటే అంతా సరైపోతుంది. గురుగ్రహం మీ జన్మజాతక చక్రంలో ఏ రాశిలో అయితే ఉన్నాడో మీకు పనిచేసే పరిహారం పూర్తిగా దాని మీదే ఆధారపడి ఉంటుంది. నేను కొన్ని వేల జాతకాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాలు చాలా ప్రభావవంతంగా, శక్తివంతంగా పనిచేశాయి. జన్మజాతక చక్రంలోని D1 చార్ట్లో గురుగ్రహం అగ్నితత్వ రాశుల్లో ఉన్న వారికి, అంటే ఫైర్ సైన్స్లో, అంటే గురువు గారు మేషం, simham, dhanassulo గనక ఉంటే వీరికి బెస్ట్ రెమెడీ హోమాలు, యజ్ఞాలు, యాగాలు. ఇది అగ్ని అనేది శుద్ధి చేస్తుంది, నెగిటివిటీని పారద్రోలుతుంది, గురుగ్రహ శక్తిని యాక్టివేట్ చేస్తుంది వీరికి. జన్మజాతక చక్రంలో గురుగ్రహం భూతత్వ రాసుల్లో ఉంటే, అంటే Vrushabham, kanya, మకర రాసుల్లో ఉన్న వారికి రత్నాలు, లోహాలు, కవచాలు, యంత్రాలు, మెడలో ధరించేవి, చేతికి ధరించే వస్తువులు, మెడిసినల్ ప్లాంట్స్, రంగులు, ఇవి డైరెక్ట్గా పనిచేస్తాయి. జన్మజాతక చక్రంలో వాయుతత్వ రాసుల్లో బృహస్పతి గనక ఉంటే, అంటే mithunam, tula, కుంభరాసుల్లో ఉంటే వీరికి పనిచేసేది వాక్కు శక్తి, మంత్రాలు, శ్లోకాలు, ప్రత్యేకంగా గాయత్రి మంత్రం. వాయుతత్వ రాసుల్లో ఉన్న గురుగ్రహం వైబ్రేషన్స్కి వెంటనే స్పందిస్తుంది. జన్మజాతక చక్రంలో జలతత్వ రాసుల్లో గనక గురుగ్రహం ఉన్న వారికి, Karkatakam, vruschikam, మీనాల్లో గురుగ్రహం ఉంటే వీరి శక్తి కంపాషన్, దానము, సేవ, ఆహారం పెట్టడం పక్షులకి, జంతువులకి, పేదలకు అవసరమైన వస్తువుల్ని ఇవ్వడం, అంటే బ్లాంకెట్లు, మిగతా వాళ్ళు వాడే వస్తువులు ఇవ్వడం, ఇవి గురుగ్రహ శక్తిని రెట్టింపు చేస్తాయి. మీ D1 చార్ట్లో గురువు గారు ఏ రాశిలో ఉన్నారు? తప్పక కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన జ్యోతిష్య సూత్రాలు, సులభమైన పరిహారాలకు AstroVedaCreations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.